అయినా ఎంతమంది ప్రపోజ్ చేసింటారు ఈ పాటికి కదా ఐషు?
చాలా మంది చాలా మంది.
ఆ నాకు తెలుసులే, అంత అందంగా ఉండవు ఇంక ప్రపోజ్ చేయకుండా ఎందుకుంటారు? మామూలుగా అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే అమ్మాయిలు కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటారు కదా. సో ఇది నేను ఉల్టా చేసి చెప్తాను, మీ అమ్మని అడుగు కావాలంటే ఈ రోజు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంత కావాలి మీ అమ్మని అడుగు, నేను ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఏమొద్దులే.
ఇది కూడా వద్దంటావు తల్లి నువ్వు? అందరూ మా ఊరు సైడు అందరూ అట్లనే మామూలుగా ఎవరికైనా పెళ్లి చేసుకుని కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటారు. నేను నీకు ఎదురు కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటాను, చాలదా నీకు? ఇంతంతా సంపాదించాం ఎవరికోసం, నీకోసం కాదా? ఏందబ్బా నైట్ పగలనక ఎన్నెన్నో కష్టాలు పడుకొని ఎన్నెన్నో పనులు చేసుకుంటూ ఓటీలు బొంగు బొషానమని కష్టపడి మొత్తం దొప్ప నా అకౌంట్ లో ఏదో ఒక రోజు ఇదంతా ఐశ్వర్య కోసమే రా అని. నువ్వు నా లైఫ్ లోకి వచ్చినప్పుడు మొత్తం గీకేస్తా, అకౌంట్ లో ఒక రూపాయి కూడా వదలను. అంటే ప్లాన్ చేసా, నువ్వు నా లైఫ్ లోకి వస్తే నీకేమేం అవసరం పడుతుంది, నాకేమేం అవసరం పడుతుంది, మనం ఎలా ఉండాలా, ఏం చేయాలా, ఎక్కడ ఎక్కడ సెటిల్ అవ్వాలా, ఏ పని చేస్తే బతకాలా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మన ఇద్దరికి పిల్ల పాప పుడితే వాళ్ళ ఫ్యూచర్ ఎలా చూడాలా అనేసి ముందే ప్లాన్ చేసి.
హలో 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 అంత దూరం ఆలోచించొద్దు.
ఏంది ఆలోచించొద్దంటావు? నేను ఆల్రెడీ ఆలోచించి రాసి కూడా పెట్టేస్తా, ఇట్లనే ఉండాలా, దీంట్లో ఏ మార్పు ఉండకూడదని. నువ్వేం నువ్వు ఆలోచించొద్దు అంటావు? ఆలోచించింది అయింది ఆల్రెడీ, దానికి సరిపడంత డబ్బులు దాచింది అయింది, ముందుకి ఇంకొంచెం ఉంది, అది కొంచెం అయిపోయిన తర్వాత ఇంక అప్పటికి నీదికి ఏమన్నా మూడు చేంజ్ అయ్యి పెళ్ళి అని మూడు వస్తే ఇంకా ఇంట్లో వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్పేది వీళ్ళు చెప్పేది ఏం లేదు. సరాసరి బైక్ తీసుకుంటా మీ ఇంటికి వస్తా, అత్త బాగున్నావా అంట, బాగున్నాను రా, నువ్వు బాగున్నావా అంటుంది మీ అమ్మ. సరే అత్త కూర్చోత్తా మాట్లాడాలా అంటే అది మీ అమ్మ చెప్పినప్పుడు ఒప్పుకోదు, ఖచ్చితంగా ఒప్పుకోదు. మీ అమ్మ ఒప్పుకోదు, మీ అన్న అస్సలు ఒప్పుకోడు. మీ అమ్మని మీ అన్నని మీ అమ్మని ఇద్దరిని పక్క పక్కన నిలబెట్టి వంద కొబ్బరికాయలు కొట్టేస్తా, ఒప్పుకోండిరా స్వామి, అరే ఒప్పుకోండిరా అని. ఇంకా లాస్ట్ లో ఖచ్చితంగా ఒప్పుకుంటారు, సరే లేకపోతే ఇంకేం చేస్తా చేసుకోబోపా అని. ఇంకేముంది, ఊర్లో పెళ్ళి అని ముందు ఏడన్నా గోవాని ఏడన్నా ప్లానింగ్ అంతే,
అట్లా అవన్నీ ఏం లేదు.
ఏమేమి లేదు. నీతో చాలా కలలు కన్నాను తల్లి, నువ్వు దాన్ని నాశనం చేయొద్దు ఓకేనా? కొద్దిగైనా సరే ఆ కళలు ఒకటా రెండని నిజం చేసి పెట్టు. నిజం.